Good afternoon friends. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, భలే ఎక్కువగా ఉన్నాయి ఎండలు అయితే. బజార్ నుంచి ఇవాళైతే నేను ముందుగానే ఇంటికి 1 గంటకల్లా వచ్చేసాను. ఇగో ఈ పుచ్చకాయ 100 రూపాయలు అంటే పుచ్చకాయ చూడండి. ఈ పుచ్చకాయ ఈ నల్లకాయలు బాగానే ఉంటాయండి, మనం తెచ్చుకుని తిన్నా బాగానే ఉంది. ఈ ఒక్కసారి లాస్ట్ సీజన్ అయిపోయేటప్పుడు మటుకు కొంచెం ఇబ్బంది అయింది. ఫస్ట్ బిగినింగ్ అటు చూడండి ఎర్రగా ఇట్లా బొక్క వేయించుకొని చూసుకొని తెచ్చుకోవాలి మనం, ఎందుకంటే లోపల కలర్ లేకపోతే బాగుండదు పుచ్చకాయ.
పెట్టు.
ఇది పుచ్చకాయ. ఎండకైతే నేను ఈ పుచ్చకాయ తీసుకొచ్చా, టేస్ట్ బాగుంది. భోజనం చేసే ముందు తింటున్నా చూడు,
ఇవాళేమో పుచ్చకాయ తీసుకొచ్చాడు 100 రూపాయలు పెట్టి. రాత్రి ఏమో వేరుశనగ, పచ్చి వేరుశనగకాయలు తీసుకొచ్చాడు 100 రూపాయలు పెట్టి ఉడకబెట్టిన.
అవి ఉడకబెట్టిందే.
కానీ మొన్న తీసుకొచ్చినంత టేస్ట్ లేవు కాయలు అయితే మాత్రం. ఎందుకు
మొన్న తీసుకొచ్చిన కాయలు చిన్న డబ్బాలు 2 కాయలు 2 డబ్బాలు ఉందా, పెద్ద డబ్బాలు వేసినప్పుడు డౌట్ వచ్చింది నాకు, ఇవి కొంచెం లేతగా ఉండేది.
కాయ ఉడకబెట్టినా కానీ ఉప్పు పట్టలేదు. గిన్నెలో కుక్కర్లో ఉడకబెట్టొద్దంటే సరే అని గిన్నెలో ఉడకబెట్టా. గిన్నెలో ఉడకబెట్టినా ఉప్పు పట్టలేదు, కాయ అంత టేస్ట్ లేదు ఒక రకం.
మన కాయలు చిన్న డబ్బాకి ఇచ్చారు, ఇవాళ పెద్ద డబ్బాకి ఇచ్చినప్పుడు నాకు అర్థమైంది
అంటే ఒక్కొక్క ఊరు కాయలు ఉంటాయి కదమ్మా, బెంగళూరు కాయల చెప్పావు కదా నువ్వు.
అయ్యి బెంగళూరుయే కాకపోతే కొంచెం ముందు సరుకు పై పై అంత అయిపోయి అడుక్కొచ్చారు, కట్ అయింది అన్నంద.
చేస్తా.
ఈరోజు ఏం కూర చేసా?
చిక్కుడుకాయ తాలింపు,
చిక్కుడుకాయ తాలింపు, మజ్జిగ చారు పులుసు, మరి ఏమంటారు పులుసు కాదు, మజ్జిగ చారు, పెరుగు చారు, పెరుగు పులుసు, చిక్కుడుకాయ తాలింపు.
అదే పెరుగు చారు.
నేను మిగిలిపోయింది ఏంటంటారు దాన్ని,
ఇంకా అమ్మాయి ఒకటి చిక్కుడుకాయ అయితే తింద కదయ్యా.
ఇది చిక్కుడుకాయ తాలింపు, పెద్ద చిక్కుడు తాలింపు చూసారా?
ఇదండి చిక్కుడుకాయ తాలింపు.
ఇది ఈ చిక్కుడుకాయ తాలింపు అయితే బాగా ఇష్టం నాకు, మసాలా కర్రీ కన్నా కూడా. చిక్కుడుకాయ కిడ్నీలకి మంచిది అంటండి, ఎవరు అంటే తిన్నా నేను ఆయన అంటున్నారు. ఎండాకాలం తాలింపు పెద్దగా తినకూడదు.
పెరుగు చారు అయితే మాత్రం మా అమ్మాయి కోసం కొంచెం చేశానండి.
మా అమ్మాయికి పెరుగు చారు ఇష్టము,
నిన్న చేసిన అది తోటకూర మేము ఇద్దరం తినొచ్చు అని చెప్పేసి
నాకేం నాకున్న అలవాటు ఏంటంటే 2 రకాలు నేను తినలేను,
మింగి మాట్లాడు, మాట ఒక రకంగా వస్తుంది అందుకు చెప్తున్నా. కుక్కర్గా
2 రకాలు నేను తినలేను. ఎందుకంటే ఏదైనా ఒక రకమే కలుపుకొని తింటాను నేను. వీళ్ళు ఏంటంటే 2-3 రకాలు చేసి నేను కన్ఫ్యూజ్ అయిపోతాను. అందుకని ఈ తలకాయ నొప్పి అంత, ఎందుకని చిక్కుడుకాయ తాలింపు తినమన్నా. ఇంకా అదేముంది, తోటకూర పుల్లకూర ఇంకా సాయంత్రం ఏదైనా చపాతీలో తింటమే.
ఆడ ఎంత ఉంది మా గట్టిగా తింటే అయిపోద్ది, నేను వేసుకుని తింటే ఇప్పుడు.
చిక్కుడు
రాత్రి చపాతీ చేద్దాం అనుకున్నామా, నువ్వు సరే అంటే మళ్ళా నువ్వు నేను ఒకటంటే నువ్వు ఒకటి అంటావని
తాలింపు అసలు నీకు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు కదా,
అదే ఇంకా చపాతీ చేస్తే పొగ వస్తుంది కదా అందుకని చెప్పి చపాతీలోకి అయితే బాగుంటుందండి పుల్లకూర అయితే మాత్రం.
ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావా?
అందుకని చపాతీ చేస్తే బాగుండేది కానీ నాకు పొగ వస్తుందని చెప్పేసి చేయలే. భలే ఉంటుంది తోటకూర పుల్లకూర అయితే మాత్రం చపాతీలోకి.
ఈరోజు షాప్ దగ్గర పని, నిన్న చేసిన పని ఈరోజు తీసుకెళ్ళారు. ఇవాళ ఒక క్లచ్ బిల్లు మాత్రమే చేశాను. 400 రూపాయలు వస్తే నేను 100 రూపాయలు పెట్టి పుచ్చకాయ తెచ్చి వస్తా. ఉదయం టిఫిన్ ఒక 90 రూపాయలు, 85 రూపాయలు అయింది, 185 అయింది. ఇంకా సాయంత్రం టిఫిన్ తెచ్చుకుంటే తెచ్చుకుంటే, లేకపోతే లేదులే. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి. సాయంత్రం ఉప్మా చేసుకుందానా,
గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాం. పప్పుల కారం వేసా నేను.
గోధుమ ఉప్మా చేసుకుని తింటే
బొరుగులోనే బొరుగుల తాలింపు కానీ చాలా రోజులు అవుతుంది మా బొరుగులోనే.
తాలింపు వేస్తే దగ్గు వస్తుంది నీకు. అందుకు
మరి ఉప్మా తాలింపు ఏమో చెప్పు.
బొరుగుల తాలింపు అంత వస్తుందా? బొరుగుల తాలింపు కానీ ఉప్మా కానీ తినాలి సాయంత్రం. బయట ఫుడ్ ఎగటేస్తుంది రోజు. మనము శరీరానికి మనసుకి ఏది అలవాటు చేస్తే అదే. అంటే నేను ఈ మధ్య అవన్నీ మానుకున్నా కదా, వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అంతా నాన్ వెజ్ మానుకున్నా కదా. ఇప్పుడు ఆ ధ్యాస కూడా నాకు లేదు పూర్తిగా చెప్పాలంటే. కాయగూరలు ఎక్కువ తింటున్నా, ఆకుకూరలు కాయగూరలు. అలాగే కొన్ని కొన్ని మార్చుకోవాలంటే కొంచెం కఠినంగా ఉంటే మార్చుకుంటాం. మార్పు వచ్చేటప్పుడు కష్టంగా ఉంటుంది, మార్పు వచ్చిన తర్వాత మటు చాలా హ్యాపీగా ఉంటుంది. లోపల ఎవరు మాత్రం చెప్పగలను, అన్నీ అనిపించి ఈ వయసులో నేను పిల్లలు చెప్పడం తప్పది. అంటే నా వయసులో నేను చెబుతున్నా, పిల్లలు ఉండలేరు కదా వాళ్ళ వయసులో ఇప్పుడిప్పుడే బిగినింగ్ వాళ్ళు అన్నీ తినాలనుకుంటారు, అన్నీ చేయాలనుకుంటారు, అన్నీ చూడాలనుకుంటారు.
మనకంటే ఆరోగ్య పరిస్థితి పరంగా మానుకుంటున్నావు.
మా వయసు వాళ్ళు చెబుతున్నా, ఆరోగ్య పరిస్థితులు మా వయసు వాళ్ళు అయితే కంట్రోల్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలు కాదు కానీ పిల్లలు అంటే వాళ్ళు వర్క్ చేస్తుంటారు, తిరుగుతుంటారు, వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం సాధ్యం కాదు, అప్పుడే కాదు, వయసు పెరగాలి. మాకంటే వయసు పెరిగింది కాబట్టి కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం. అది మనం అక్కడ గమనించాల్సిన విషయం ఇది. మనం కంట్రోల్ అయ్యాం, పిల్లల్ని కంట్రోల్ పెట్టాలంటే మనం అయ్యామా? వయసులో ఉన్నప్పుడు మనం కంట్రోల్ కాలేదుగా, ఇప్పుడు వాళ్ళు కంట్రోల్లో ఉండాలి ఆహార విషయాల్లో కానీ దేంటైనా. అందుకని మాకు వయసు కొంచెం పెద్ద పెరుగుతుందనే వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఏమైంది?
ఎక్కువ భయపడి చచ్చుకోలేదు, ఇదే సంగతి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడదు తినేసి.
అది భోజనం అయితే అయిపోయింది. మజ్జిగ వేసుకుని తిన్నా. ఆ పుల్లగూర, తోటకూర పుల్లగూర అది వేస్ట్ పోకుండా మజ్జిగలో వేసుకుని తిన్నా. అది చెనక్కాయలు ఉడకబెట్టిన కాయలు చూశారు కదా, చెనక్కాయలు. నాకు భోజనం చేసిన తర్వాత ఏదో ఒకటి తింటా, అలవాటు, ఇది ఒక అలవాటు. అది ఏందో కానీ బాగానే ఉండాలి.
ఏమో నాకు అంత
కొంచెం చల్లంగా అయిన తర్వాత తినాలి మీరు, ఉప్పు పెట్టిన తర్వాత.
పట్టింది ఉప్పు.
అక్కడ గిన్నె బాగాలేదు, ఆ గిన్నె కనిపిస్తుంది.
ఇంకా కొంచెం వేసుకోవాలి ఉప్పు. ఈ శనక్కాయలు
వేసా, చాలా ఉప్పు వేసా మావా.
మనం బజార్ కానీ కొనుక్కోవాలంటే మటుకు ఈ కప్పు 20 రూపాయలు, ఇంకొంచెం తక్కువ వస్తాయి, 20 రూపాయలు వస్తాయి. ఈ కప్పు కూడా రావు, అంటే 30 రూపాయలు శనక్కాయలు.
దానిలో సగం కాయలే నీకు వాళ్ళు కట్టే పొట్లంలో పట్టేది.
అవును, అవి ఉప్పులో నానేసి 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 ఇస్తుంటారు. వేరుశనక్కాయలు ఆరోగ్యానికి మంచిదని మంతెన సత్యనారాయణ గారు చెప్పినట్టుంది ఆరోగ్య సూత్రాలు. ఉడకబెట్టిన కాయలు.
ఇవి దొరకనప్పుడు, శనక్కాయలు దొరకనప్పుడు మనము వేరుశనగ పప్పు తెచ్చుకుంటాం కదా,
ఈ సీజన్లో పచ్చి తెస్తాను, ఏ సీజన్లో దొరుకుతాయి. పుచ్చకాయలు తెస్తాను. దానిమ్మకాయలు బాగా రేటు ఎక్కువ ఉంటాయి. దానిమ్మకాయలు కేజీ 150 రూపాయలు, ఆ ప్రాంతం 100 రూపాయలనే తెస్తాను నేను. 200 అయిందంటే నేను తేను. అలాగే యాపిల్ అయినా అంతే, కేజీ 150 రూపాయలు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు తెస్తా. అరటిపండు తెస్తా, కానీ అరటిపండు నేను ఎక్కువ తింటే షుగర్ పెరుగుతుందని అరటిపండు ఆపేసి ఈ మధ్య. మొన్న మధ్య తెచ్చా మా అమ్మాయి కోసం.
ఆ అరటిపండు తిని ఆ రోజు నువ్వు షుగర్ పెరిగింది.
అవును, ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏముందిరా సుత్తి, ఏందన్నా ఏంది ఈరోజు పరిస్థితి? ఈరోజు మధ్యాహ్నానికి 400 సంపాదించా. వస్తా వస్తా 100 రూపాయలు పుస్తకాలు ఇచ్చా. పొద్దున్న టిఫిన్ ఒక 85, 185 అయింది. సంపాదనకి ఖర్చుకు సంబంధం ఉందిలే, అందుకని సాయంత్రం కంట్రోల్ చేద్దాం అనుకున్నా ఖర్చు. బాయ్ అండి.